స్పందన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు దర్గామిట్టలోని జెడ్పీ హై స్కూల్లో పదవ తరగతి పాస్ అయిన పిల్లలకు స్కాలర్షిప్లను అందించారు. ఇరవై మూడు మంది పిల్లలకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరై స్కాలర్షిప్ ను, కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా స్పందన ఫౌండేషన్ ద్వారా నాగేశ్వరరావు అనేక కార్యక్రమాలను విద్యార్థుల కోసం చేస్తున్నారని, ఇది ఎంతో శుభపరిణామం అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో deputy D E O, A E O, Padmapriya finance అధినేత గడ్డం రత్నం చౌదరి, డాక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. స్పందన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు దర్గామిట్టలోని జెడ్పీ హై స్కూల్లో పదవ తరగతి పాస్ అయిన పిల్లలకు స్కాలర్షిప్లను అందించారు. ఇరవై మూడు మంది పిల్లలకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున స్కాలర్షిప్ను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి హాజరై స్కాలర్షిప్ ను, కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా స్పందన ఫౌండేషన్ ద్వారా నాగేశ్వరరావు అనేక కార్యక్రమాలను విద్యార్థుల కోసం చేస్తున్నారని, ఇది ఎంతో శుభపరిణామం అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో deputy D E O, A E O, Padmapriya finance అధినేత గడ్డం రత్నం చౌదరి, డాక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్స్కి సంబంధించి ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా ఈ స్కూల్ నుంచి చాలా కార్యక్రమాలు దాదాపు ఇరవై ముప్పై సార్లు ప్రారంభించినాం. మధ్యలో ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళ గ్యాప్ వచ్చింది తప్పితే అంతకంటే ఏం లేదు. చాలా సంతోషం ఈ స్కూల్ రావడం కూడా. ముఖ్యంగా ఈ స్కూల్ని చూసినప్పుడు ఇక్కడ చదవకపోయినా కూడా ఇక్కడేదో మేము చదివినట్టు ఆ వాతావరణం, అధ్యాపక సిబ్బంది కానీ మీరు కానీ మీరు చూపించే అభిమానం, ఆప్యాయత ఎప్పటికి కూడా మర్చిపోలేంది. అదేవిధంగా ఇప్పుడు చేసిన కార్యక్రమం స్పందన ఫౌండేషన్ వారు ఈ స్కూల్లో చదివి అంచెలంచెలుగా ఎదిగి ఎన్ఆర్ఐలుగా ఉంటూ వారందరూ కూడా మర్చిపోకుండా నాగేశ్వరరావు గారి అధ్యక్షతన స్థానిక జిల్లాలో ఉన్న కార్యదర్శి సురేంద్ర గారు, మిగతా చాలామంది సభ్యులందరూ కూడా పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి తిరిగి స్కూల్కి ఏదో ఒకటి చేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో, అంటే బహుశా మీకు అందరూ కూడా తెలుసు, ఎవరు కూడా ఈ రోజుల్లో తీసుకోవడం కానీ ఇచ్చే చిన్న తక్కువ. కానీ అలా కాకుండా దాదాపు రెండు వేల ఏడు నుంచి కూడా వివిధ కార్యక్రమాలు, దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి వివిధ కార్యక్రమాలు ఈ స్కూల్కి సంబంధించి పూర్వ విద్యార్థులు చదువుకున్న వారు చేయడం మీకు అదృష్టంగా భావించాలని కూడా వారందరినీ కూడా మనందరం అభినందించాలని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న నాగేశ్వరరావు గారికి కానీ మిగతా పెద్దలందరూ కూడా సభ్యులు చాలా మంది ఉన్నారు, వారికి వీటన్నింటిని కూడా కోఆర్డినేట్ చేస్తున్న సురేంద్రన్న గారికి కానీ ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి తరఫున ఈ స్కూలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నందుకు మాకు కూడా అదృష్టంగా భావిస్తూ మీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడింది. చాలా కార్యక్రమాలు కూడా తీసుకోబోతున్నారు. ఈరోజు కిట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు కూడా పిల్లలకు ఉపయోగపడే తీసుకోబోతున్నారు. స్కూల్స్కి కానీ మీకు కానీ ఇవన్నీ కూడా త్వరలో కూడా మీకు తెలియపరుస్తారు. ఇలాంటి కార్యక్రమాలకు పిలిచి మమ్మల్ని ఆహ్వానించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా ఈ స్కూల్కి సంబంధించి కానీ ఏదున్నా కానీ స్పందన ఫౌండేషన్కి సంబంధించి కానీ ఏదున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గం శాసనసభ్యుల గారి తరఫున మీకు అన్ని విధాలా కూడా ఏ అవసరం వచ్చినా కూడా మేము చేయగలిగిన తప్పకుండా చేస్తామని తెలియజేస్తూ.
కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకనంటే ఈ స్కూల్లో మేమందరం చదువుకున్నాం కాబట్టి, మీ స్కూల్లో పూర్వ విద్యార్థులం కాబట్టి మేమందరం కూడా ఒక ఫౌండేషన్ లాగా ఏర్పడి రెండు వేల ఏడు నుంచి ఈ స్కూల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక కార్యక్రమం కాదు, మొట్టమొదటిగా మొదలెట్టి రెండు వేల ఏడులో మన స్కూల్కి అసలు బెంచీలు లేవు, పిల్లలందరూ కూర్చుంటున్నారు. మేము మేము కూడా అప్పుడు చిన్న కింద కిందే కూర్చున్నాం కాబట్టి పిల్లలందరికీ కూడా టేబుల్ లేవంటే పర్మనెంట్గా నాపరాయితోటి పర్మనెంట్గా అన్ని రూములకు కూడా బెంచీలు వేయించడం జరిగింది. ఆ తర్వాత సార్ స్కూల్ పెయింటింగ్ కావాలి సార్ అని చెప్పి అన్నారు. స్కూల్ పెయింటింగ్ మొత్తం వేయించడం జరిగింది. మా చిన్న రిక్వెస్ట్ సార్, మా Spandana foundation guest Shri doctor Srinivas Kumar గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సేవా కార్యక్రమం ఈ రెండు స్కూల్స్కి కూడా సేవ చేస్తున్నాం. అలాగే water plant, mineral water plant కావాలన్నారు. దానికి లక్ష యాభై వేల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టించడం జరిగింది. అలాగే పక్క స్కూల్కి కూడా వాటర్ ట్యాంక్ పెట్టించడం జరిగింది. తర్వాత ఏం చెప్పామంటే మేము ఐదు వందల మార్కులు పైన తెచ్చుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఇస్తామని చెప్పాం. అలాగే ప్రతి సంవత్సరం మీరు పెంచుతున్నారు, మేము పెంచుతున్నాం. మీరు పిల్లలు బాగా ఐదు వందల మార్కులు పైన తెచ్చుకుంటున్నారు, మేము అలాగే ఇస్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇరవై ఒక్క మందికి ఇచ్చాం. ఈ సంవత్సరం ఇంకొక ఇద్దరు పెరిగారు, వాళ్ళకి కూడా ఇరవై మూడు మందికి లక్ష పదిహేను వేల రూపాయలు ఈరోజు పిల్లలందరికీ కూడా ఇస్తున్నాం.